ఇంట్లో ప్రతి ఒక్కరూ దీపారాధన చేస్తారు. అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఆ సంకేతాలను బట్టి మీ పూజను దేవుడు స్వీకరిస్తున్నాడా లేదా అని సులభంగా తెలుసుకోవచ్చును. పూజలో ఎలాంటి శుభ సూచకాలు కనిపిస్తాయి, అలాగే పూజలో పాటించవలసిన నియమాలు ఏంటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు తరచూ కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాలు ఏంటో తెలుసుకొని మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని ముందుగానే తెలుసుకోవచ్చును. ఒక్కొక్కసారి పూజ చేసేటప్పుడు మీ కంటి నుండి నీళ్లు వస్తాయి. మీకు తెలియకుండానే మీ కంటి నుండి నీళ్లు వస్తే మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం వస్తుందని అర్థం. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోవడమే కాకుండా మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. శకునశాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడి ముందు దీపం వెలిగించేటప్పుడు ఒక్కొక్కసారి మన చెయ్యి కాలుతూ ఉంటుంది. ఇలా చేయడం చెయ్యి కాలితే అశుభంగా అర్థం చేసుకోవాలి. అలాగే పూజ చేసే సమయంలో మీరు ఏదో తప్పు చేశారు అర్థం. నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో దేవుడిని ఆరాధించాలి. అలాగే దేవుడి ముందు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటే మీరు చేసిన పూజకు దేవుడు సంతోషంగా ఉన్నాడని అర్థం. ఇలా దీపం ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పూజలో ప్రతి ఒక్కరూ దేవుడి ముందు పువ్వులు సమర్పిస్తారు. అయితే మీరు పూజ చేసేటప్పుడు దేవుడి చిత్రపటం నుండి పువ్వు కింద పడుతుంది. ఇలాంటి సంకేతాలు చాలా శుభ సూచకం అని పండితులు చెబుతున్నారు. మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే దేవుడు మీ పూజను స్వీకరించాడని, మీ ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం. కింద పడిన పూలను దేవుడు ఆశీర్వాదంగా భావించి ఆ పువ్వులను మీరు భద్రంగా పెట్టుకోవాలి. ఈ పువ్వులను ఒక ఎర్రటి వస్త్రంలో వేసి అందులో ఒక రూపాయి బిళ్ళను కొంచెం బియ్యం పోసి మూట కట్టుకోవాలి. ఆ మూటను మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇల్లంతా డబ్బులతో నిండి ఉంటుంది. జీవితంలో డబ్బులకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మనం పూజ చేసేటప్పుడు సడన్గా ఆవలింతలు వస్తాయి. పూజ సమయంలో పదే పదే ఆవలింతలు వస్తే చాలా అశుభంగా పరిగణిస్తారు. పూజ చేసేటప్పుడు ఎవరైతే ఆవలిస్తారో వారిలో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో దేవుడికి పూజ చేసేటప్పుడు నిలబడి దీపారాధన అస్సలు చేయకూడదు. నిలబడి పూజ చేయడం అస్సలు మంచిదే కాదు. నిలబడి చేసే పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు ప్రశాంతంగా కూర్చొని పూజ చేయడం మంచిది. అప్పుడే మీరు చేసినటువంటి పూజకు రెట్టింపు ఫలితం వస్తుంది. అలాగే పూజ చేసే మహిళలు తలపై వస్త్రం వేసుకొని పూజ చేయాలి. సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు మనకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ పొరపాట్ల వల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటాము. మనం పూజ చేసేటప్పుడు మన చేతిలో నుండి కుంకుమ జారి కింద పడుతూ ఉంటుంది. పూజలో ఉపయోగించే కుంకుమ చేజారి కింద పడితే అది చాలా అశుభంగా భావిస్తారు. పూజ సమయంలో కుంకుమ చేజారితే మీ భర్తకు ఏదో ఆపద ఏర్పడుతుందని భావించాలి. ఇలా కుంకుమ కింద పడితే చీపురుతో అస్సలు ఊడవకూడదు. చేతితో శుభ్రం చేయాలి. కింద పడ్డ కుంకుమను ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీకున్న దోషం కొంచెమైనా తగ్గుతూ ఉంటుంది. అలాగే మీరు పూజలో వెలిగించిన దీపం అకస్మాత్తుగా కొండెక్కుతూ ఉంటాయి అప్పుడప్పుడు. అలా జరగడం వలన మీకు ఏదో అశుభం జరుగుతుందని భావించాలి. దీపం కొండెక్కితే కుటుంబంలో ఎవరికో ఆపదలు ఎదురవుతున్నాయని భావించాలి. అలా జరిగినప్పుడు దేవుడికి దండం పెట్టుకొని ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని 3 సార్లు మంత్రాన్ని చదువుకొని కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషం ఉండదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలో వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటికి దేవుడి అనుగ్రహం ఉందని సంకేతం. ముఖ్యంగా మీ పూజ గదిలో బల్లులు కానీ కనిపిస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు. బల్లులను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందని, ఇక మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయని అర్థం అవుతుంది. మీ పూజ గదిలో నల్ల చీమలు తిరుగుతూ ఉంటే మీకు త్వరలో ధనవంతులవుతారని సంకేతం. అలాగే మీ పూజ గదిలో దీపం వెలిగేటప్పుడు ఒక్కొక్కసారి ఆ దీపం నుండి శబ్దం వస్తూ ఉంటుంది. అలా శబ్దం వస్తే మీ ఇంటికి నష్టాలు కలుగుతాయని, దీపం ఎప్పుడైనా ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి. అంతేకాని శబ్దం చేస్తే దీపం వెలుగుతూ ఉంటే మీ పూజలో ఏవో తప్పులు చేశారని అర్థం. దీపం నుండి ఎటువంటి పరిస్థితుల్లో శబ్దం రాకుండా, అలాగే మీరు వెలిగించిన దీపంపై పువ్వులు పెడితే మీరు చేసిన పూజకు దేవుడు సంతృప్తి చెందాడని అర్థం. పూజలో దీపం వెలిగేటప్పుడు అగరబత్తితో మాత్రమే వెలిగించుకోవాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర కొన్ని అక్షంతలు వేసుకోవడం చాలా మంచిది. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా మంచిది అని భావించాలి. కొబ్బరికాయ కుళ్ళినప్పుడు మనకున్న ఇంట్లో దృష్టి దోషం అంతా పోతుందని అర్థం చేసుకోవాలి. పూజ గదిలో పసుపు నీళ్లు చల్లుకొని కొత్తగా కొబ్బరికాయ కొట్టుకోవడం చాలా మంచిది. ఇలా చేయడం వలన ఎలాంటి దోష పాపాలు ఉండదు. అలాగే దేవాలయానికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కుళ్ళిపోవడం కూడా చాలా మంచిది. మనకున్న దృష్టి దోషాలు అన్నీ పోతాయని అర్థం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉపయోగించే పువ్వులు, సామాగ్రి మీ కుడి చేతి వైపున పెట్టుకోవడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే పూజ గదిలో ఉపయోగించే పువ్వులు, పండ్లు, మంచి నీళ్లు, శంఖం వంటి వస్తువులను ఎడమ చేతి వైపు ఉంచుకోవాలి. మనం రోజు చేసే పూజ ఈ నియమాలను పాటిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. పెళ్ళైన ప్రతి మహిళ పూజ చేసే ముందు నుదుట కుంకుమ పెట్టుకోవడం మంచిది. పూజ చేయాలటప్పుడు కుంకుమ అంతులేని శక్తి ఉంటుంది కాబట్టి నుదుట కుంకుమను పెట్టుకోకుండా దేవుడికి పూజ చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. మీ ఇంట్లో పూజ గదిని ఎల్లప్పుడూ ఈశాన్య దిశలో ఉంచుకోవాలి. ఈశాన్య దిక్కున పూజ గదిని ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. మీ ఇంటి దగ్గర పిచ్చుకలు గూడులు కడితే మీ ఇంటికి అదృష్టం కలుగుతుందని అర్థం. దీనితో మీకు అఖండ రాజయోగం కలగబోతుందని అర్థం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది. ఇంకెన్నో మరెన్నో కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. Subscribe my channel.